Deputy C M Kalyan గారి పాలన ఎలా అనిపిస్తుంది?
సూపర్ సార్, బానే ఉంది.
ఏం నచ్చింది?
అతను డోర్ టు డోర్ సర్వీస్, ప్రజల పాలన, ప్రజల దగ్గరికి పాలన అనే కాన్సెప్ట్ బాగుంది. ప్రతి ద- ప్రతి విలేజ్ వెళ్తున్నాడు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాడు, సొల్యూషన్ వెంటనే చేస్తున్నాడు. ట్రైబల్ ఏరియా వెళ్తున్నాడు, అందరి దగ్గరికి కొన్ని ఏరియాలకి గవర్నమెంట్ వెళ్ళి చేయని పనులు కూడా అతను వెళ్ళి చేస్తున్నాడు,
మేడం, అంత పెద్ద పవర్ స్టార్ డిప్యూటీ సీఎం అయింది, బురదలో నడుస్తూ వానకు తడుస్తూ
నడుస్తూ వెళ్తున్నాడు. అది గ్రేట్ సార్. అది ఉండేవాళ్ళు చూసి నేర్చుకోవాలి. ఇంతవరకు ఎలాంటి సీఎం కానీ డిప్యూటీ కానీ ఎవరు వెళ్ళి చేయలే.
మరి కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు కదా, ఆయన అంత మంచి చేసినా వాళ్ళకి ఏం చెప్తారు నెగిటివ్?
నెగిటివ్ చేసే వాళ్ళు అంటే వాళ్ళంతా వేస్ట్ గలని, వాళ్ళు చేయలేక ఇతను చేస్తున్నాడు, ఇతని మీద బురద వేయాలని అట్లా మాట్లాడుతున్నారు.
అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి?
చాలా డిఫరెన్స్ సార్, చాలా చాలా డిఫరెన్స్.
కళ్యాణ్ గారిలో మీకు నచ్చేది ఏంటండి, నచ్చే క్వాలిటీ?
క్వాలిటీ ఇమ్యూనిటీ బాగా చేస్తాడు సార్.
అండ్ కళ్యాణ్ గారు మనం చూస్తున్నాం ఇప్పుడు సినిమాలు కూడా పక్కన పెట్టి ప్రజా సేవలో ఉన్నారు, ఏం చెప్తారు మేడం?
అతను మళ్ళీ అతనే కంటిన్యూ అయితేనే సీఎం గా రావాలి. ఈ కూటమిలోని ఇంకా బాగా డెవలప్ అయితే ఇంకా బాగుంటది.
మొన్న రోజా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నేను ఇప్పుడు పిఠాపురం వెళ్ళా గెలుస్తా అనింది,
నెక్స్ట్ చెప్పు తీసి కొడతారు దాన్ని ఆడబోతే.
ఎందుకు మేడం అలా?
అంతే, వాళ్ళది వాళ్ళకి ఉంటది కదా సార్. ప్రజలకి తెలియదా ఎవరు ఏంటి, ఎవరు పని చేసేవాళ్ళు, ఎవరు చేయని వాళ్ళు. ఎగ్జామ్ ఎలక్షన్ ముందు వెళ్ళి మనం పని చేస్తున్నామా అని చెప్తే అది అవ్వదు కదా, తర్వాత కూడా చెయ్యాలి. అది ప్రజల్లో నమ్మకం రావాలి.
మేడం, నా పిల్లల కంటే ప్రజలు ఎక్కువ అంటాడు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, చాలా హ్యాపీ ఉంది సార్. అతని పిల్లలు, అతని అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ముళ్ళు అనేటట్లు చేస్తున్నాడు. సపోర్ట్ బాగుంది అతను.
వన్ వర్డ్ లో ఏం చెప్తారు కళ్యాణ్ గారి గురించి?
Super, very good, excellent.
Thank you madam.